నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నిత్యారవిందం పార్ట్ 3. రచించిన వారు బృందా గారు. ఇక కథలకు వెళ్తే, ఆ చిన్న చూపు చాలు నిత్య, నా హృదయం నీ కాళ్ళ దగ్గర పరచడానికి అనుకుంటూ కొంచెం ఆగిన అరవింద్ నిత్య ముందుకు వెళ్ళగానే తన చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి గాల్లో ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ ఉండగా ఒక్కసారిగా వెనక్కి తిరిగింది నిత్య. అరవింద్ వెంటనే చేతులు గాల్లో ఆడిస్తూ, వర్షం పడింది కదా, దోమలు బాగా ఉన్నాయండి అన్నాడు పల్లకిలిస్తూ. నిత్య మౌనంగా ముందుకు తిరిగేసరికి అమ్మయ్య అనుకుని తనతో నడక సాగించాడు. అలా నడుస్తూ 15 నిమిషాల్లో ఇంటికొచ్చేశారు. నిత్యను చూసి రేవతి ఊపిరి పీల్చుకుంది. చాలా thanks బాబు అంది అరవింద్ వైపు తిరిగి. పర్లేదాంటీ, ముందు తన డ్రెస్ చేంజ్ చేసుకుని జుట్టు ఆరబెట్టుకోమనండి, లేదంటే జలుబు చేస్తుంది అని నిత్య వైపు ఒకసారి చూసి బయటికి వెళ్ళిపోయాడు అరవింద్. రేవతి ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. నిత్య, లేట్ అయిందేంట్రా, ఎంత కంగారు పడ్డానో తెలుసా అంది నిత్య తల తుడుస్తూ. ఆఫీస్లో వర్క్ ఉంటే లేట్ అయింది మమ్మీ, మధ్యలో ఆటో ట్రబుల్ ఇచ్చి చాలాసేపు వేరే వెహికల్ కోసం చూస్తుండిపోయా అంది చిన్నగా. సమయానికి ఆ బాబొచ్చాడు నీ దగ్గరికి, లేదంటే ఈ వర్షంలో ఒకదానివి రావాలంటే ఎంత ప్రాబ్లం అయ్యేది అంది రేవతి బాధగా. నిత్య ఏమీ మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే నిత్య పుట్టినరోజు కావడంతో గుడికి వెళ్ళింది రేవతి. పంతులు గారు, మా అమ్మాయి పుట్టినరోజు ఈరోజు, తన పేరున అర్చన చేయండి అంది పూజ సామాగ్రి అందిస్తూ. పేరు చెప్పండమ్మా నిత్య అనగానే, ఈ పేరు మీద ఇందాకే ఒక అబ్బాయి కూడా అర్చన చేయించాడు, ఇక్కడే ఉండుంటాడు అని పూజ చేయడం మొదలుపెట్టారు పూజారి గారు. నిత్య పేరు మీద ఇంకెవరు చేయించుంటారు అని చుట్టూ చూసింది రేవతి. అందరిలో ఎవరూ అర్థం కాక ఆ విషయాన్ని అంతటితో వదిలేసి నిత్యకు కొత్త జీవితం ప్రసాదించమని ఆ దేవుడిని కన్నీళ్లతో వేడుకగా గుడిలో జయగంటలు మోగి శుభమని దీవించాయి. ఆంటీ ఆంటీ అని పిలుస్తూ లోపలికొచ్చిన అరవింద్ అప్పుడే కిందకొచ్చిన నిత్య చూసుకోకుండా ఒకరినొకరు గుద్దుకున్నారు. నిత్య పడబోతుంటే పడిపోకుండా తన చేతులు ఆమె నడుముని చుట్టినట్టుగా వేసి పట్టుకున్నాడు అరవింద్. అప్పుడే తలస్నానం చేసి వచ్చిందేమో, కుర్ల నుండి జారుతున్న నీటి చుక్కలు, బెదురుగా చూస్తున్న కళ్ళు, వణుకుతున్న అదరాలు, సంపెంగి లాంటి ముక్కు, ఆ ముక్కుకి చిన్ని ముక్కు పుడక, ముగ్ధ మనోహరంగా ఉంది నిత్య. తనని చూస్తుండిపోయాడు అరవింద్. నిత్య వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నా వదలకుండా నిత్య గట్టిగా పిలవడంతో ఈ లోకంలోకి వచ్చి సారీ అండి అని ఆమె నడుముని వదిలి నిత్యను సరిగ్గా నిలబెట్టాడు. నిత్య కోపంగా చూస్తుండడంతో హ్యాపీ బర్త్డే అండి అన్నాడు. నా బర్త్డే అని మీకెలా తెలుసు అంది అనుమానంగా చూస్తూ. ఆంటీ చెప్పారులేండి, ఈ స్వీట్ నేనే చేశాను, ఆంటీకి ఇవ్వండి అని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. ఆంటీ చెప్పిందని అబద్ధం చెప్పాను, ఒకవేళ ఎందుకు చెప్పావని ఆంటీని అడిగితే ఓ my God, ఏం కాదులే, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయొచ్చు అని గేట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. నిత్య చేతులు కట్టుకుని తననే చూస్తూ ఉంది. ఇహి అని ఒక నవ్వు పడేసి ఫాస్ట్గా తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు. అప్పటికే రేవతి ఇంటికి రావడంతో, అమ్మా అక్కడ స్వీట్ పెట్టాను, పక్కింటి అబ్బాయి ఇచ్చాడు.
అంది నిత్య కాఫీ తాగుతూ. అవునా అని స్వీట్ కొంచెం టేస్ట్ చూసి, బాగుంది నువ్వు కూడా తీసుకో అంది రేవతి నిత్య ముందు పెట్టి. నాకేం అవసరం లేదు అని కప్ కిచెన్లో పెట్టేసి పైన గదిలోకి వెళ్ళిపోయింది నిత్య. కొద్దిసేపటికి రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది. మమ్మీ ఆటో క్యాబ్లో అంటే ఇబ్బంది అవుతుంది, స్కూటీ తీసుకెళ్తా అంది నిత్య. వద్దు తల్లి, నువ్వు పరధ్యానంగా స్కూటీ నడిపితే మళ్ళీ ఏదైనా జరిగితే ఇబ్బంది, అందుకే నేను వద్దు అన్నది. నువ్వు సెట్ అయ్యావని నాకు పూర్తి నమ్మకం వచ్చే వరకు నువ్వు స్కూటీలో వెళ్ళొద్దు, ఆఫీస్లో లేట్ టైం వరకు ఉండకు, త్వరగా వచ్చి అంది నిత్య తల నిమురుతూ. సరే మమ్మీ బాయ్ అని బయటికి వెళ్ళింది. తన వెంటే అరవింద్ అడుగులు సాగాయి. నిత్య బయటకు వచ్చినప్పుడు తన గురించి ఎవరైనా కామెంట్ చేసినా ఇక అంతే, వారు నెల రోజులు బెడ్ మీద ఉండాలి. వాళ్ళకి అలాంటి అరుదైన గౌరవం ఇస్తాడు. 4 నెలలుగా తనని ఫాలో అవుతున్నా ఎన్నడూ అరవింద్ని గమనించలేదు నిత్య. తన యువరాణి ఆటోలో వెళ్ళిపోయే వరకు చూసి షాపులోకి వెళ్ళాడు అరవింద్. ఆఫీస్కి వచ్చిన నిత్య అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో అనుమానంగానే లిఫ్ట్ చేసింది. హాయ్ మేడం, నేను అరవింద్ని, గుర్తుపెట్టారా అని ఉత్సాహంగా అడిగాడు. నిత్య గుర్తుపట్టి, హలో మిస్టర్, నాకెందుకు ఫోన్ చేశారు? నా నెంబర్ ఎలా తెలుసు మీకు అంది కోపంగా. నిత్యగారు ఎందుకండి అంత కోపం, నిన్న ఆంటీ ఇచ్చారు, ఈరోజు కూడా లేట్ అవుతుందేమో వద్దామని కాల్ చేశానండి. ఏం అవసరం లేదు, త్వరగానే వస్తాను. ఒకవేళ లేట్ అయినా నిన్నట్లాగే ఈరోజు ఆటో పాడవదు కదా, సో ప్లీజ్ నాకు ఇంకోసారి ఫోన్ చేయకండి. అసలు నన్ను పట్టించుకోవాల్సిన అవసరం మీకు లేదు, మా అమ్మ చెప్పినా కూడా అని కోపంగా ఫోన్ కట్ చేసింది. అమ్మో, నా నిత్య మామూలు కంచు కాదు, మహాకంచు. తన సైడ్ నుండి కొంచెం కష్టం కానీ ఆంటీ సైడ్ నుంచి ట్రై చేద్దాం, అప్పుడు నిత్యకు దగ్గర కావడం ఈజీ అవుతుంది అని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటాడు అరవింద్. ఎప్పుడూ లేనిది నిత్య అంత కోపంగా మాట్లాడేసరికి ఆశ్చర్యంగా చూసిన మానస, నిత్య ఎవరే ఫోన్ చేసింది అలా మాట్లాడావు అని అడిగింది. మా పక్కింటి వాళ్లే, నిన్న ఇంటికి వెళ్ళడం లేట్ అయితే అమ్మ పంపించింది తీసుకురమ్మని, ఇప్పుడు కాల్ చేసి ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు అంది కోపంగా. బాగుంటాడా అబ్బాయి అంది మెరిసే కళ్ళతో. నిత్య చురుగ్గా చూసేసరికి, అంటే నీ మీద ఇంట్రెస్ట్ ఉందేమో, కొంచెం ఆలోచించచ్చు కదా అంది మానస మెల్లగా. నిత్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇది ఎప్పటికి మారుతుందో ఏంటో అని వెళ్ళిపోతున్న నిత్యను చూస్తూ ఉంది మానస. ఆంటీ ఆంటీ అని అరవింద్ పిలుపు వినపడి హాల్లోకి వస్తుంది రేవతి. అరవింద్ బయట నిలబడ్డావే, రా లోపలికి. అంకుల్ రాలేదా ఆంటీ ఇంకా అడిగాడు సోఫాలో కూర్చుంటూ. నైట్ వరకు వచ్చేస్తారు బాబు, స్టార్ట్ అయ్యారంట అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి టీ పెడుతూ ఉంది. ఆంటీ ఈరోజు నిత్య బర్త్డే అని తెలిసింది, సెలబ్రేషన్స్ ఏమీ లేవా అడిగాడు మెల్లిగా. దానికి ఇలాంటివి ఇష్టం ఉండదు బాబు అంది టీ అరవింద్ చేతికి ఇచ్చి తను ఎదురుగా చైర్లో కూర్చుంది. తనకిష్టం లేదని ఒక్కగానొక్క కూతురు పుట్టినరోజు చేయకుండా ఉంటారా టీ తాగుతూ అన్నాడు. ఏం చెప్పను బాబు, దాని భర్త పోయినప్పటి నుండి అది ఈ లోకంలోనే లేదు. పుట్టినరోజు జరిపించి తన్ని బాధపెట్టడం ఇష్టం లేక మౌనంగా ఉన్నాం బాబు అనుకుంది మనసులో. ఆంటీ ఏం ఆలోచిస్తున్నారు? నిత్య ఎప్పుడూ డల్గానే ఉంటుంది. తను నవ్వడం అసలు నేను ఎప్పుడూ చూడలేదు. మీరు తప్పుగా అనుకోకపోతే తను అలా ఉండడానికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా? తటపటాయిస్తూనే అడిగాడు. ఏం చెప్తుందో అని ఆతృతగా రేవతి వైపే చూస్తున్నాడు. రేవతి అరవింద్ను తీక్షణంగా చూసేసరికి, అంటే క్యాజువల్గా అడిగానంటీ, మీకు ఇష్టం లేకపోతే చెప్పకండి అన్నాడు కొంచెం బాధగా. అయ్యో అలాంటిదేం లేదు బాబు, టైం వచ్చినప్పుడు నేను చెప్తాను, ఇప్పుడేం చెప్పలేను అంది రేవతి బాధగా. సారీ ఆంటీ, మిమ్మల్ని అనవసరంగా బాధ పెట్టాను. నిత్య బర్త్డే కదా, కనీసం ఈ రోజైనా తను హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీగా ఉంటారు కదా అని అలా అడిగాను. నాకు సెలబ్రేట్ చేయాలనే ఉంది, కానీ నిత్య ఎలా రియాక్ట్ అవుతుందో అని భయం కూడా ఉంది బాబు అంది రేవతి. మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, సెలబ్రేట్ చేద్దాం, ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను అన్నాడు అరవింద్. కానీ అని రేవతి ఏదో చెప్పబోతుంటే, ఆంటీ ఇంకేం ఆలోచించకండి, మన నిత్య బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం అంతే అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు అరవింద్. అరవింద్ కళ్ళలో నిత్యపైన ప్రేమ రేవతి గమనించింది. దేవుడా, అరవింద్ లాంటి మంచి అబ్బాయి నిత్య గతం తాలూకు గాయాన్ని మాన్పి తన కొత్త జీవితాన్ని ఇస్తే అంతే చాలు, మాకింకేం అవసరం లేదు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది. సాయంత్రం వరకు రఘురామ్ ఇంటికొచ్చారు. అతనికి టీ అందించి తను తీసుకుని పక్క కూర్చుంది. ఏమండి, ఈరోజు నిత్య బర్త్డే కదా, సెలబ్రేట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. పక్కింటి అరవింద్ ఉన్నాడు కదా, తను నిత్యను ఇష్టపడుతున్నాడని నాకు అనిపిస్తుంది. మొన్న నిత్య ఇంటికి రాలేదని చాలా కంగారు పడి తీసుకొచ్చాడు. తన కళ్ళలో నిత్య మీద ప్రేమ నాకు కనిపిస్తుంది. నాకెందుకో అరవింద్ వల్లే మళ్ళీ నిత్య లైఫ్లో సంతోషం వస్తుంది అనిపిస్తుంది. అతనే బర్త్డే సెలబ్రేట్ చేద్దామని ఏర్పాట్లు చేస్తున్నాడండి. ఆ మాటలు విన్న రఘురాం ఆశ్చర్యపోయాడు. కానీ రేవతి, నిత్య గతం గురించి తెలియకుండా అతను ఆశలు పెంచుకుంటున్నాడేమో. పెళ్లి జరిగి ఒక్కరోజు కూడా కాపురం చేయలేదు కదండి. ఆ పెళ్లి వల్ల అతనికి ఏమి ఇబ్బంది ఉండదు. వచ్చిన సమస్యల్లా నిత్యతోనే అంది బాధగా. నువ్వు బాధపడకు రేవతి, నిత్య మళ్ళీ ముందులా అవుతుంది అంటే అంతకన్నా సంతోషం ఏముంది, చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు సాలోచనగా. నిత్య వచ్చేవరకు టెర్రస్ పైన అన్ని ఏర్పాట్లు చేశాడు అరవింద్. నిత్య ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో ఆఫీస్ వర్క్ చూస్తుంది. అమ్మ నిత్య, ఒకసారి ఇలా రా అని టెర్రస్ పైకి తీసుకెళ్తుంది రేవతి. అమ్మ ఎక్కడికి అని టెర్రస్ పైన చూసేసరికి లైట్స్ బెలూన్స్తో డెకరేట్ చేసి మధ్యలో టీపాయ్ మీద కేక్ విత్ క్యాండిల్స్ ఉన్నాయి. పక్కనే అరవింద్ నవ్వుతూ నిత్యని చూస్తున్నాడు. రఘురాం పక్కనే నిలబడి ఉన్నాడు. అవన్నీ చూసిన నిత్యకు కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. గిర్రున వెనక్కి తిరిగింది. నిత్య ఎక్కడికి అని చేయిపట్టి ఆపింది రేవతి. మా సంతోషం కోసమైనా కేక్ కట్ చేయి తల్లి అంది కళ్ళనీళ్ళతో. మమ్మీ, నాకు ఇష్టం లేకుండా ఇలా ఎందుకు చేశారు? నేను అస్సలు కట్ చేయను అంది కోపంగా. నిత్యగారు కేక్ కట్ చేయండి.
అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా అన్నాడు అరవింద్. నిత్య కోపం నశాలానికి అంటింది. నా విషయంలో తలదూర్చడానికి అసలు ఎవరు నువ్వు? నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిది. అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని కేక్ కోపంగా కింద విసిరేసి ఫాస్ట్గా కిందకు వెళ్ళి బెడ్పై కూలబడింది. అరవింద్ నిశ్చేష్టుడయ్యాడు. కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. తన కన్నీళ్లు ఎవరు చూడకుండా పక్కకు తిరిగి తుడుచుకున్నాడు. రఘురాం బాధగా నిట్టూర్చి కిందకు వెళ్ళాడు. నేను చెప్పాను కదా బాబు, నిత్యకు నచ్చదు అని. అదేదో కోపంలో అనేసింది, నువ్వేం పట్టించుకోకు బాబు అంది అతని భుజం మీద తట్టి. పర్లేదాంటీ, తన గురించి నాకు తెలియాల్సింది చాలా ఉంది అని నాకు అర్థమైందాంటీ. తెలుసుకుంటాను. రేపు మార్నింగ్ వచ్చి మీతో మాట్లాడతాను. ముందు నిత్య దగ్గరికి వెళ్ళండి అని కిందకి నడిచాడు అరవింద్. రేవతి బాధగా నిత్య గదిలోకి వచ్చింది. సారీ తల్లి, నిన్ను బాధపెట్టినందుకు అంది రేవతి బాధగా. I'm sorry mummy అని రేవతిని హత్తుకుని ఏడ్చింది నిత్య. నిత్య ఊరుకోమ్మా, ఏమీ ఆలోచించకుండా పడుకో. ఒక 2 రోజులు తిరుపతికి వెళ్ళొద్దాం, దేవుడి మొక్కు తెచ్చాలి, ఆఫీస్లో లీవ్ పెట్టు అంది రేవతి నిత్య తల మీద నిమురుతూ. మీరు వెళ్ళిరండి మమ్మీ, నేనెందుకు, నీకోసమే మొక్కాన్రా, నువ్వు రాకుంటే ఎలా? దేవుడి దర్శనం చేసుకుంటే నీకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కాదనుకో అంది రేవతి. సరే అన్నట్టుగా చిన్నగా తలాడించింది. రూమ్కి వచ్చిన అరవింద్ ఏమీ తినకుండా పడుకున్నాడు. కానీ కళ్ళ ముందు నిత్య రూపమే మెదులుతుండటంతో లేచి బాల్కనీకి వచ్చాడు. నిత్య గదిలో లైట్ ఆఫ్ అయి ఉండడం చూసి పడుకుంది అని అర్థమైంది. నిత్య, నువ్వు నా పైన అంత కోపాన్ని చూపినా ఎందుకో నాకు నీ కోపం కనిపించలేదు. నీ కోపం వెనుక ఉన్న గాయపడ్డ నీ మనసు కనిపించింది. నువ్వెందుకిలా అయ్యావో నేను తప్పకుండా తెలుసుకుని నీ గాయాన్ని నయం చేసి మందనవుతాను అని అనుకుని లోపలికి వెళ్ళి బెడ్పై వాలి కళ్ళు మూసుకున్నాడు. ఉదయం లేచి పూజ చేసుకుని తిరుపతి వెళ్ళడం కోసం అన్నీ రెడీ చేస్తుంది రేవతి. అరవింద్ లోపలికొచ్చి గుడ్ మార్నింగ్ ఆంటీ అని నవ్వుతూ పలకరించాడు. ఏంటంటే ఈ హడావిడి? హాల్లో ఉన్న లగేజ్ బ్యాగ్లను చూస్తూ అడిగాడు. తిరుపతి వెళ్తున్నాం బాబు అంది రేవతి టీ అందిస్తూ. తిరుపతినా? నిత్య కూడా వస్తుందా? ఆ వస్తుంది, వెళ్ళేది తన కోసమే. ఆంటీ నేను వస్తాను, నాకు ఒక మొక్కు ఉండిపోయింది, ఒంటరిగా వెళ్ళలేక వెళ్ళలేదు, ఇప్పుడు మీతో వస్తాను అన్నాడు ఉత్సాహంగా. మొక్కు కోసమా నిత్య కోసమా? అరవింద్ వైపు చూస్తూ అడిగింది రేవతి. ఉలికిపడిన అరవింద్ దొరికిపోయిన దొంగలాగా నీళ్లు నమిలాడు. అంటే ఆంటీ అది మీ దగ్గర నిజం దాచడం ఎందుకు, డైరెక్ట్గా చెప్పేస్తాను, కానీ నన్ను మీతో రాణిస్తానని మాటివ్వండి అన్నాడు అరవింద్. రేవతి చిన్నగా నవ్వి సరే కానీ చెప్పు అంది ఎదురుగా కూర్చొని. అంటే నాకు నిత్య అంటే చాలా ఇష్టం, ఇష్టం అనే కన్నా ప్రాణం అంటే బాగుంటుందేమో, తన నవ్వు కోసం ఏమైనా చేయాలి అనిపిస్తుంది.
కానీ తను నన్ను కనీసం ఒక మనిషిలా కూడా చూడదు. అయినా పర్లేదు, నేను మాత్రం తనని ఆరాధించడం మానను అని చెప్పడం ఆపి రేవతి వైపు చూసి సారీ ఆంటీ అన్నాడు చిన్నగా. మనసులో సంతోషంగా ఫీల్ అయిన రేవతి, అరవింద్ నువ్వు తన గతం గురించి తెలుసుకోవాలి, ఆ తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకో అంది. తప్పకుండా ఆంటీ, నేను కూడా ఆ విషయమే అడగాలని వచ్చాను అన్నాడు అరవింద్. పద అలా గార్డెన్కి వెళ్ళి మాట్లాడుకుందాం, నిత్య పైన గదిలోనే ఉంది, కిందకొస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని బయటకు నడిచింది. అరవింద్ రేవతి వెనకాలే నడిచాడు. నిత్యకు ఇంతకు ముందే పెళ్ళైంది బాబు. ఆ మాటకు షాక్ అయ్యాడు అరవింద్. వసంత్ అనే అబ్బాయితో పెళ్లి జరిగింది. ఎన్నో ఆశలతో కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి అనుకున్నా వాళ్ళిద్దరినీ విధి విడదీసింది బాబు. పెళ్ళైన గంటలోనే కారు ప్రమాదంలో దాని భర్త అత్తమామలు చనిపోయారు. చావు బతుకులో ఉన్న నా కూతురు దేవుడి దయవల్ల బ్రతికింది. కానీ భర్త మరణం జీర్ణించుకోలేక పిచ్చిదానిలా అయింది. మార్పు వస్తుందని ప్లేస్ మారాం. మళ్ళీ పెళ్లి చేసుకోమని ఎంత చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకోను అని కరాఖండిగా చెప్పేసింది. దాని జీవితంలో వెలుగు చూడాలి అనుకున్న మా ఆశ నిరాశ అయింది బాబు అని ఏడుస్తూ అంది రేవతి. అరవింద్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. తాళికట్టిన రోజే భర్త కళ్ళ ముందే పోవడం ఏ భార్యకైనా తీరని వ్యధ. అతని గుండె బాధతో బరువెక్కింది. ఆంటీ ప్లీజ్ ఏడవకండి. ఎన్ని రోజులుగా నిత్య ఎందుకలా ఉందో నాకు అర్థం కాలేదు. మీరు ఒప్పుకుంటే తన లైఫ్లో పోగొట్టుకున్న సంతోషం మళ్ళీ తీసుకొస్తాను ఆంటీ అన్నాడు అరవింద్ కళ్ళనీళ్ళు తుడుచుకొని. అంతకన్నా మాకు కావాల్సింది ఇంకేముంది బాబు అంది రేవతి సంతోషంగా. చాలా thanks aunty, మీ ఆశీర్వాదంతో నిత్య మనసు మారేలా చేస్తాను. మీ నిత్య మళ్ళీ సంతోషంగా ఉండడం మీరు త్వరలోనే చూస్తారు అన్నాడు అరవింద్ రేవతి చేతులు పట్టుకొని. కాకపోతే మీ కూతురు మొండిఘటం, కొంచెం కష్టమవుతుంది అన్నాడు నవ్వుతూ. రేవతి కూడా నవ్వేసింది హాయిగా. సరే ఆంటీ, నేను లగేజ్ ప్యాక్ చేసుకుని వస్తాను అని హ్యాపీగా వెళ్ళిపోయాడు. కొంతసేపటికి బ్యాగ్తో నిత్య ఇంటికి వచ్చాడు. రఘురామ్ కార్ స్టార్ట్ చేస్తుండడంతో అంకుల్ కార్లోన వెళ్ళేది, నేను డ్రైవ్ చేస్తాను అన్నాడు అరవింద్ నవ్వుతూ. అలాగే బాబు అని లేచి డ్రైవింగ్ పక్క సీట్లో కూర్చోబోయిన రఘురామ్ని వెనుక కూర్చోండి అంది అప్పుడే వస్తున్న రేవతి. సరే అంటూ ఇద్దరు వెనుక కూర్చొని నిత్య కోసం చూస్తున్నారు. అరవింద్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని పక్క సీట్ చూసి నిత్య ఇక్కడే కూర్చోబోతుంది కదా అనుకుని ముఖంలో వెలుగు వచ్చి చేరింది. కారు దగ్గరకు వచ్చిన నిత్య డ్రైవింగ్ సీట్లో ఉన్న అరవింద్ని కోపంగా చూసి రేవతి వైపు చూసింది. తను కూడా మనతో పాటు వస్తున్నాడురా, నువ్వు ముందు కూర్చో అంది రేవతి. నిత్య అలాగే నిలబడడంతో కూర్చో తల్లి అన్నాడు రఘురామ్. ఇంకా చేసేదేం లేక విసురుగా డోర్ తీసి కూర్చుంది నిత్య. మేడం సీట్ బెల్ట్ పెట్టుకోండి అన్నాడు అరవింద్ నవ్వుతూ. నిత్య సీట్ బెల్ట్ పెట్టుకొని సీట్పై వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. చల్లని సాయంత్రం.
పక్కనే మనసుకు నచ్చిన నెచ్చెలి కారు రోడ్డు మీద వెళ్తుంటే అరవింద్ మనసు గాల్లో తేలిపోతుంది. కాసేపటికి ఒక రెస్టారెంట్ దగ్గర ఆగి డిన్నర్ చేసి బయలుదేరారు. కడుపు నిండగానే వెనక సీట్లో ఉన్న రేవతి, రఘురాం నిద్రలోకి జారుకున్నారు. నిత్య కూడా కళ్ళు మూసుకుంటే హలో నిత్యగారు అని పిలిచాడు. ఏంటి అన్నట్టుగా చూడగానే మీరు కూడా నిద్రపోతే నాకు నిద్రొస్తుంది, మళ్ళీ డ్రైవింగ్ చేయడం కష్టం కదా, ఏదైనా మాట్లాడండి అన్నాడు నిత్య వైపు చూస్తూ. ముందు నన్ను చూడ్డం ఆపి రోడ్డు చూసి డ్రైవ్ చేయి. కారు ఎక్కినప్పటి నుండి చూస్తున్నా, బాగా ఎక్కువ చేస్తున్నావు, వేదవేషాలు వేస్తే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంది కోపంగా. దేవుడు కళ్ళిచ్చింది అందాన్ని ఆరాధించడానికి. ఎంత వద్దు అన్నా నా కళ్ళు నిన్ను చూడకుండా ఉండట్లేవండి, అదేంటో నాకు అర్థం కావట్లేదు అనగానే కోపంగా చూసింది అరవింద్ వైపు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నిత్య అరవింద్ల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అరవింద్ మనసును అర్థం చేసుకుని నిత్య గతాన్ని మరిచి అరవింద్ ప్రేమను ఒప్పుకుంటుందా? వారిద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో, క్యూట్ లవ్ మూమెంట్స్తో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.